బుల్లితెర నటి చైత్ర రాయ్ కన్నడ నటి అయినప్పటికీ మన తెలుగులో ఎన్నో సీరియల్స్లో నటించి మంచి పేరుని సంపాదించుకుంది. అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, ఒకరికి ఒకరు, that is Mahalakshmi, రాధకు నువ్వేరా ప్రాణం వంటి సీరియల్స్ ద్వారా తెలుగు ప్రేక్షకులకి మరింత దగ్గరైంది. రీసెంట్ గానే జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరా సినిమాలో కూడా యాక్ట్ చేసింది చైత్ర రాయ్. ఇక చైత్ర పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల పదిహేడులో మ్యారేజ్ చేసుకుంది. ఈ కపుల్ కి ఒక పాప ఉంది. అయితే రీసెంట్ గానే రెండోసారి తల్లి కాబోతున్నట్టుగా ఫ్యాన్స్ తో గుడ్ news ని షేర్ చేసుకుంది. ఈ అక్టోబర్ ట్వంటీ ఎయిత్ దీపావళి ఫెస్టివల్ కావడంతో ఫ్యామిలీతో కలిసి దీవాళీ ఫెస్టివల్ ని జరుపుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ నెక్స్ట్ దీవాళీకి న్యూ మెంబర్ జాయినింగ్ అనే క్యాప్షన్ ని యాడ్ చేసింది చైత్ర. చైత్ర తన బేబీ బంప్ తో దీవాళీ ఫెస్టివల్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ప్రస్తుతం నెట్టింట viral అవుతున్నాయి.
ఆ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.